హాయ్ అండి, నా పేరు మానస. మీరు చూస్తుంది MSR vlogs. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఈరోజు ఏం చెప్పబోతున్నామంటే, జనరల్గా చద్దన్నం అంటే తెలుసు కదా. ఈరోజు అన్నంతో కాకుండా గడకతో ఎలా చేయాలో చెప్తానండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒకప్పుడు పెద్దవాళ్ళందరూ ఈ గడక, ఈ చద్దన్నాలు ఇవే తినేవాళ్ళు. కానీ ఇప్పుడే మనం అన్ని ఫ్యాషన్కి అలవాటు అయిపోయి ఏది పడితే అది తింటున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ ఒకప్పటి తిండ్లకే అలవాటు అవుతున్నారు. ఈ చద్దన్నం తినడం వల్ల మన బాడీలో ప్రోబయోటిక్లా గట్ హెల్త్ చాలా అసలు మస్తు డెవలప్ అవుతుంది. కొలెస్ట్రాల్ నియంత్రణకు, డయాబెటీస్కి కూడా పనిచేస్తుంది. ఇంకా మన బాడీని కొంచెం హీట్ ఉందనుకో, బాడీని కూడా చల్లబరుస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏం లేదు, కొంచెం నైట్ మిగిలిన అన్నం కానీ గడక కానీ దాంట్లో కొన్ని వేడి పాలు వేసి, తోడు పెరుగు అందులోనే వేసి, ఒక మిరపకాయ, ఉల్లిగడ్డ వేస్తే పొద్దున వరకు మంచిగా తయారవుతుంది. దీన్ని తినడం వల్ల హెల్త్కి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అన్ని ఫ్యాషన్కి వచ్చేసి ఇప్పుడు మర్చిపోతున్నాం, కానీ ఒకప్పుడు ఇవి తింటేనే ఆరోగ్యంగా ఉన్నారు. అండ్ దీనిలో లాక్టోబాసిల్లస్ కూడా ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఇది మన జీర్ణ వ్యవస్థకు చాలా ఉపయోగపడుతుంది. Thanks for watching.